tdp ప్రభుత్వం అధికారంలో ఉండగా రేపల్లె నియోజకవర్గంలోని నగరం మండలంలోని ఆంధ్ర ఇవాంజికల్ లూథరన్ సంఘము దూళ్లిపూడి క్రీస్తు దేవాలయంనకు tdp ప్రభుత్వంలో ఎస్డీఎఫ్ ఫండ్ ద్వారా పన్నెండు లక్షల యాభై వేల గ్రాంట్ ఇచ్చి వ్యక్తిగతంగా లక్ష అరవై వేల రూపాయలు చర్చి సంఘ పెద్దలకు గతంలో అందజేశారు.
అప్పట్లో చర్చి నిర్మాణానికి దోహదపడిన ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్ని ప్రారంభోత్సవానికి ఆహ్వానించి ఘనంగా సత్కరించారు. అనంతరం ఆయన చేతుల మీదుగా చర్చి ప్రారంభోత్సవం జరిగింది. మందిర ప్రతిష్ట ప్రారంభోత్సవం చేసిన tdp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శాసనసభ్యులు అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ చర్చిలు, గుళ్ళు, మసీదులకు tdp ప్రభుత్వం తరపున నియోజకవర్గంలో చాలా అభివృద్ధికి దోహదపడటం జరిగిందని, అలాగే రేపల్లె నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపింది కూడా tdp ప్రభుత్వమేనని ఆయన అన్నారు. రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలంటే చంద్రబాబు రావాలని అన్నారు.
మరి ముఖ్యంగా ఈ స్థానాలు సురేష్ గారు కుటుంబానికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే వచ్చేసినటువంటి ముఖ్య నాయకులకు, మరి ముఖ్యంగా దైవదూతలైనటువంటి పాస్టర్లందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, గ్రామ పెద్దలు బుజ్జి గారికి, చంద్ర గారికి, బుజ్జి గారికి, చంద్ర గారికి, అలాగే మా ఎంపీపీ గారు మీనా గారికి, నిసా సుబ్బారావు గారికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ముందుగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ మందిరాన్ని నిర్మించాలని చెప్పేసి ఎప్పటి నుంచో కూడా గ్రామస్తులందరూ కూడా ఒక ప్రత్యేకమైన శ్రద్ధతో కలిసిగా సమిష్టిగా పనిచేయడం అందరూ కూడా కృషి చేయడం నిజంగా అభినందనదాయకం. ఆ రోజు కూడా సురేష్ గారు దానం చేయడం, దాని తర్వాత మా ప్రభుత్వం ఉన్నప్పుడు తప్పకుండా ఇక్కడ బ్రహ్మాండమైన చర్చి కట్టాలి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ దేవుడికి అలాగే దేవుని దైవదూతలందరూ కూడా మంచి వాతావరణం క్రియేట్ చేయాలనే లక్ష్యంతో ఒక మంచి ప్రణాళికతో ఈ యొక్క మందిరాన్ని కట్టించాలనే లక్ష్యంతో ఆ రోజు మా నాయకులందరూ కూడా స్టార్ట్ చేయడం, ఆ తర్వాత మా జెడ్పీ చైర్మన్ కూడా వెంకటేశ్వర గారు గారి ఆధ్వర్యంలో త్వరగా పూర్తి చేసుకోవడం, ఆ తర్వాత ఇసాక్ రాజు గారు కూడా గ్రామస్తుల సహకారంతో వచ్చిన నిజంగా ఆనందదాయకం. ఈరోజు ఓపెన్ చేసుకోవడం ఒక మంచి ఒక సుదినంగా, ఒక మంచి కార్యక్రమంగా భావిస్తూ అందరికీ కూడా ప్రత్యేకంగా నాకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క ఈ యొక్క భవన